నమస్తే, YSM NEWS కి స్వాగతం. ఈరోజు ఏఐటియుసి ఆధ్వర్యంలో నేషనల్ హెల్త్ మిషన్ లో పనిచేస్తున్న వివిధ క్యాడర్లో ఉద్యోగులు రెండవ ఏఎన్ఎంలతో మరియు ధర్నా నిర్వహించి ఏఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి వై ఓమయ్య మాట్లాడుతూ, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో గ్రామీణ స్థాయిలో ప్రజలకు ఆరోగ్యమైన సేవలు అందిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సర్వేలలో క్యాంపులు నిర్వహిస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండటం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న స్కీమ్లను విజయవంతం చేస్తూ ప్రభుత్వాలకు మంచి పేరు తెస్తున్న నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేతనాలు చెల్లించకుండా నిర్లక్ష్యం చేయడం సరికాదన్నారు. వేతనాలపైనే ఆధారపడినటువంటి కార్మికులు మూడు నెలలుగా అవస్థలు పడుతుంటే ప్రభుత్వం స్పందించాలని, వారి పెండింగ్ వేతనాలు చెల్లించడంతో పాటు గత పీఆర్సీ బకాయిలను కూడా చెల్లించాలని, వీరందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. మూడు నెలల వేతనాలు వెంటనే, మూడు నెలల వేతనాలు వెంటనే, ఏడు నెలల పిఆర్సీ బకాయిలను వెంటనే, ఏడు నెలల పిఆర్సీ బకాయిలు వెంటనే, ఏడు నెలల పిఆర్సీ బకాయిలు వెంటనే. ఎన్హెచ్ఎం ఉద్యోగుల ఐక్యత, నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల ఐక్యత, నేషనల్ హెల్త్ మిషన్ ఉద్యోగుల ఐక్యత. ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. మూడు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, మూడు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, ఏడు నెలల పిఆర్సీ బకాయిలను, ఏడు నెలల పిఆర్సీ బకాయిలను.
ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. మూడు నెలల మూడు నెలల జీతాలు వెంటనే, మూడు నెలల వేతనాలు వెంటనే, ఏడు నెలల పిఆర్సీ వెంటనే, ఏడు నెలల పిఆర్సీ బకాయిలు వెంటనే, ఏడు నెలల పిఆర్సీ బకాయిలు వెంటనే. ఏఎన్ఎంల ఐక్యత, ఏఎన్ఎంల ఐక్యత. AITUC, AITUC, AI.
National health మిషన్లో పనిచేసినటువంటి ఆల్ కేర్ ఉద్యోగులు, ఏఎన్ఎం రిక్వెస్ట్లో పనిచేస్తున్న ఉద్యోగులకి కూడా మూడు నెలలుగా వేతన రావాలి పడుతున్నారు. మరి వాళ్ళ ఎన్హెచ్ చేస్తున్న ఉద్యోగులందరూ కూడా వీరు చేసినటువంటి సేవ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో, పిహెచ్సిలలో, హెల్త్ సెంటర్లలో పనిచేసినటువంటి మీ సేవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రజల్ని ఆరోగ్యవంతులు చేయడం ఉద్యోగుల పాత్ర, ఈసీఎంల పాత్ర, ఆరోగ్య ఉద్యోగుల పాత్ర ప్రముఖ ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నది. వీరి పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేయాలనేటువంటి సాకుతోని రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్లకు వేతనాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉంది. ఇది సరైనటువంటి విధానాలు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే రాష్ట్రానికి విడుదల చేయాల్సినటువంటి బడ్జెట్ విడుదల చేయాలని, అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని వినియోగించుకుంటున్నది, రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకురావడంలో వీళ్ళ పాత్ర ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా బేషజాలకుండా వీళ్ళ వీళ్ళని ఆలోచించగా గత ప్రభుత్వం ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీని కూడా వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా ఏఐటీయూసీ డిమాండ్ చేస్తాం.